నారాయణ గురువు గారి మార్గమన్నది, అంతిమంగా ఎన్నుకుంది లక్ష్యమన్నది, ఆ లక్ష్యమన్నది అంబేద్కర్ పూలే కాశీరాములన్నది, అంబేద్కర్ పూలే కాశీరాములన్నది. లక్ష్మమ్మ రామచంద్రయ్యల బిడ్డై పుట్టిండు నల్లగొండ జిల్లా గడ్డై. లక్ష్మమ్మ రామచంద్రయ్యల బిడ్డై పుట్టిండు నల్లగొండ జిల్లా గడ్డై. చిన్న సూరారము తన గ్రామమేయునా, చిన్న సూరారము తన గ్రామమే అయినా చదివింది పెద్ద పెద్ద చదువుల మేడై. వామపక్ష విద్యార్థిగా నాయకుడి తడై, వామపక్ష విద్యార్థి నాయకుడి తడై తెలుసుకుండు లోకాల తీరు తెన్నులు, తీరు తెన్నులు. నారగోని వెంకటయ్య కొట్టాల చప్పట్లు. నారగోని వెంకటయ్య చేరుకున్నది, తను చేరుకున్నది నారాయణ గురువు గారి మార్గమన్నది, ఆ మార్గమన్నది. కుమనవాద కమ్యూనిస్టుల తీరు నచ్చక, కుమనవాద కమ్యూనిస్టుల తీరు నచ్చక క్రమ సంగ్రామ పరిషత్ అనే దాన్ని పెట్టి పోరాడుతూ పెళ్ళాడను మా చెల్లెను గీతమ్మని. ఎక్కడున్న తల్లి పోరాడుతూ పెళ్ళాడను మా చెల్లెను గీతమ్మ. జిఎం అంజయ్య గారు అల్లుడు తానై, జిఎం అంజయ్య గారి అల్లుడు తానై. రామ్ మనోహరు రోహిణి పిల్లల కథడే, రామ్ మనోహరు రోహిణి పిల్లల తండ్రై సేద తీరుతున్నాడు ఉద్యమ నేతై, మన ఉద్యమ నేతై. నారగోని చేరుకుండు మాన్యశ్రీ కాశీరాము అడుగు జాడలు బహుజన్ సమాజ్ పార్టీ నిర్మాణములో, మాన్యశ్రీ కాశీరాము అడుగు జాడలో బహుజన్ సమాజ్ పార్టీ నిర్మాణములో పాల్గొంటూ ముఖ్యమైన నేతగా ఎదిగి తిరిగిండు దేశమంత తాను నీడగా. బ్రాహ్మణీయ మనువాదుల ఆ బ్రాహ్మణీయ మనువాదుల కుట్రలనన్నీ పుస్తకాల రూపంలో తెచ్చిన కర్త, తను తెచ్చిన కర్త. నారగోని చేరుకుండు, ఆ నారగోని చేరుకుండు, తను చేరుకున్నడు. నారాయణ గురువు గారి మార్గమన్నది అంతిమంగా ఎంచుకున్ను లక్ష్యమన్నది, తన లక్ష్యమన్నది అంబేద్కరు పూలే కాన్షీరాములన్నది, అంబేద్కరు పూలే కాన్షీరాములన్నది. Thank you very much. ధన్యవాదాలు.